హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే చూడండి, పుల్లల పొయ్యి మీద చేస్తున్నాను వంట. ఫస్ట్ అయితే ఇడ్లీ చేస్తున్నాను ఈరోజు. ఇడ్లీ పిండి అయితే బయట నుండి తెప్పించాను ఫ్రెండ్స్. ఫస్ట్ పుల్లల పొయ్యి ముట్టించుకున్నా. ఈ టామీ ఇది చూడండి, టామీ ఈ కుక్క పిల్లని తెప్పించాను. ఈ పొయ్యి మీద ఏమో టీ, ఇంకా శనగిత్తనాల చట్నీకి అవి చేసుకున్నా. ఈ పొయ్యి మీద అయితే ఇడ్లీ పెట్టుకున్నా. ఏమంటే హాయ్ చెప్పు.
Go.
ఈ ఇడ్లీ పిండి అయితే కేజీ నలభై రూపాయలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గిన్నెలో పోసుకుందాం. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇడ్లీ కూడా చాలా మెత్తదనంగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. ఏ పో పిల్లి తెలుపు. టైం అయితే ఎనిమిది అవుతుంది. ఇంక మా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు స్కూల్కి వెళ్ళడానికి. చకచక పుల్లల పొయ్యి మీద ఇంకా పొయ్యి మీద టీ, చట్నీ, ఇడ్లీ అన్నీ రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ చట్నీ అయితే చూడండి, టమాటా చట్నీ నిన్న రెడీ చేశాను. ఇంకా శనగిత్తనాల చట్నీ కూడా కొంచెం చేసుకుందాం. ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లో పెట్టుకుందాం. చూడండి,
Hi, friends. Hi, friends. Hi, friends. Hi, friends. Hi, friends.
పొయ్యి మండుతుంది చూడండి. ఇడ్లీ పిండి ప్లేట్లో పెట్టుకుందాం. పుల్లల పొయ్యి మీద అయితే ఇడ్లీ ఐదు నిమిషాలు రెడీ అయిపోతాయి చూడండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
బుజ్జి రెడీ కావాలి.
సరేమా.
అలా పెట్టు,
మా ఇట్లా పెట్టుకోమా, ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడే పిల్లి పండు ఇప్పుడు ఇప్పుడే పండు.
తోలు దాన్ని టామీని తోలు. చూడండి పెట్టుకున్నా. ఈ పొయ్యి అయితే మండుతుంది. ఈ పొయ్యి మీద ఫస్ట్ శనగిత్తనాలకైతే చట్నీ రెడీ చేసుకుందాం. శనగిత్తనాలు ఫస్ట్ వేయించుకుందాం. ఇదిగోండి ఇంకొక వాయి కూడా అవుతాయి, రెండు వాయిలు అవుతాయి. శనగిత్తనాలు వేయించుకోవడానికి కళాయి పెట్టుకుందాం. శనగిత్తనాలు అంటే తీయమన్నా నిన్ను. ఇక్కడ కొబ్బరి కూడా వేసుకున్నాం, బాగుంటుంది కొబ్బరి చట్నీ లాగా. శనగిత్తనాలు కొన్నే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని ఇంకా కొబ్బరి పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని కొబ్బరి కూడా వేసుకుంటే చట్నీ కొంచెం మనకి ఒదిగి వస్తుంది కదా.
చాలా బాగుంది. చూడండి అమ్మ ఎలా.
కొబ్బరి అయితే చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం చట్నీకి. కళాయి అయితే వేడవుతుంది చూడండి. ఇడ్లీ కూడా మంట మండుతుంది బాగానే. శనగిత్తలు కొన్నే ఉన్నాయి కాబట్టి కొబ్బరి ఇవన్నీ వేసుకుంటే కొంచెం మనకి చట్నీ కూడా ఒదిగి వస్తుంది, మరింత అయిద్దని, అందుకని ఇంకా కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఒక టమాటా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు శనగిత్తలు వేయించుకుందాం. శనగిత్తనాలు పచ్చిమిర్చి కొబ్బరి మూడు కలుపుకొని వేయించుకుంటున్నాను. ఇంకా మా ఆయన మటుకి ఈ చట్నీ, మేమైతే టమాటా చట్నీ వేసుకుని తింటాము. ఇంకా ఆయనకైతే శనగిత్తల చట్నీ అంటేనే ఇష్టం, అందుకని ఆయన కోసం చేస్తున్నాను. ఇంకా మా అందరికైతే టమాటా పచ్చడి చాలా బాగుంది. మా అందరికి టమాటా పచ్చడి అంటే ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఇడ్లీ కూడా ఉడుకుతున్నాయి. ఇంక ఈరోజు వంట అంతా పుల్లల పొయ్యి మీదే, గ్యాస్ కూడా అయిపోవచ్చింది, ఎప్పుడైపోయిందో తెలియదు, అందుకని ఇంకా పుల్లల పొయ్యి మీదే చేస్తున్నాను. చూడండి పిల్లను కుక్క ఆటలాడుతున్నారు రెండు. మా టామీ చచ్చిపోయింది కదా, ఇంక అందుకని ఈ కుక్క పిల్లని అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు అవుతుంది. శనగిత్తనాలు అయితే ఏగిపోయాయి ఫ్రెండ్స్, దింపుకుందాం. ఇంక ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈరోజు రాగి సంగటను ఎండు రొయ్యలు ఉంటాయి కదా, ఎండు రొయ్యలు పులుసాను రాగి సంగటి చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఒక అర కేజీ రాగిపిండి ప్యాకెట్ అయితే తెప్పించాను ఫ్రెండ్స్ రాగి సంగటి చేయటానికి.
చూడండి రాగి పిండి అయితే కేజీ ప్యాకెట్ తెప్పించాను.
ఇంకా కుక్కపిల్ల చూడండి, ఈ కుక్కపిల్ల పేరు కూడా టామీ అని పెట్టాము. మా టామీ చచ్చిపోయింది కదా.
ఇడ్లీ అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్, ఇప్పుడు తీసుకుందాం. ఇక్కడైతే టీ కూడా కాగిపోయాయి, ఇప్పుడు పాలు పోసుకుందాం.
ఇది ఇది ఇది
ఒక వాయి కూడా వేసుకున్నా. ఇంక ఇడ్లీ అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్ చూడండి. ఇంక ఇప్పుడైతే ఒక వాయి అయిపోయింది. ఇంకా మళ్ళీ రెండో వాయి కూడా ఇడ్లీ పాత్ర అయితే పొయ్యి మీద ఉంచాను. ఇంకెందుకంటే మంట మండుతుంది కాబట్టి ఇంక రెండో వాయి కూడా వేస్తాను. కేజీ పిండి ఫ్రెండ్స్ ఇదైతే. ఇంక రెండు వాయిలు అయితే అవుతాయి, నలభై రెండు ఇడ్లీ అవుతాయి ఫ్రెండ్స్, మా అందరికీ సరిపోతాయి. ఇంకా ప్లేట్లు వేసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా మా పిల్లలకి స్కూల్కి టైం కూడా అవుతుంది. ఇంక ఇడ్లీ ప్లేట్లు పెట్టేసి ఇంకా ఒక వాయి వేసాను కదా, ఆ వాయి ఇడ్లీ మా పిల్లలకి పెట్టేస్తాను ముందల. వాళ్ళకి పెట్టేస్తే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, తర్వాత మేము తింటాము. టమాటా చట్నీ అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. నిన్న ఒక అర కేజీ టమాటాలు తెచ్చి ఎండుకారం టమాటా చట్నీ అయితే తాలింపు వేసుకొని ఒక డబ్బాలో పెట్టుకున్నాను. ఇంకా కొబ్బరి ఇప్పుడు వేయించుకున్నాను కదా, శనగిత్తనాలు, కొబ్బరి, పచ్చిమిర్చి, ఇంకా ఆ చట్నీ కూడా మిక్సీ చేసుకొని రెడీలో పెట్టుకున్నాను. ఇంకా మా పిల్లలకైతే వరుసన పెట్టిస్తున్నాను, తింటున్నారు ఒక్కొక్కళ్ళు. ఇడ్లీ అయితే మెత్తగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పిండి కూడా చాలా బాగుంది. మేము ఎప్పుడు అక్కడే తెచ్చుకుంటాము. విజయవాడలో చాలా మంది కూడా అక్కడే తీసుకుంటారు. చాలా బాగుంది ఇడ్లీ పిండి అయితే. ఇంకా పొయ్యి మీద టీ కూడా కాగుతున్నాయి చూడండి, వేడివేడిగా ఇడ్లీ అను టీ. ఇంకా నాకు ఉదయాన్నే టీ తాగే అలవాటు ఉంది, ఏదైనా తిని టీ తాగేస్తాను ఫస్ట్. ఇంకా మా అమ్మమ్మకి, మా తాతకి, నాకు ముగ్గురికి అయితే టీ పోసాను గ్లాసుల్లో. ఇంకా మా పిల్లలైతే టిఫిన్ తిని రెడీ అవుతున్నారు. మా అమ్మమ్మే జల్లేస్తుంది ఫ్రెండ్స్ మా పిల్లలకైతే. మా పిల్లలు స్కూల్కి కూడా వెళ్తున్నారు. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే చూడండి ఇంకా వంట చేసుకుంటున్నాను. ఇంకా రాగి సంగటి చేయడానికి అయితే రాగి పిండి ప్యాకెట్, ఇంకా రాగి సంగటి చేయడానికి చూడండి బియ్యం కూడా కడిగి పెట్టి అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా మనకి బాగా ఉడకాలి, అప్పుడు మనకి రాగి రాగి సంగటి అనేది రెడీ అయిపోయింది. ఇంకా రొయ్యలు కూడా కడిగి నానబెట్టేశాను. ఇంకా రాగి సంగటి, ఇంకా రొయ్యలు పులుసు, అన్నం కూడా వండేస్తాను. అన్నం వండుకోవడానికి కూడా బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంకా పొయ్యిలు కూడా, పుల్లల పొయ్యిలు కూడా చాలా బాగా మండుతున్నాయి చూడండి. రెండు కాయ చెప్పు.
అమ్మాయి అతన్ని
రాగి సంగటికి అయితే అన్నం అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా మామూలు అన్నం కూడా కడిగి పెట్టాను, ఆ అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా నేనైతే రాగి సంగటి చేసుకోవడానికి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కోసుకొని పక్కన పెట్టేశాను. చూడండి, రాగి సంగటికి అయితే అన్నం బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా ఒక లోటాలో అయితే రాగి పిండి నీళ్ళు కొంచెం పోసుకొని కలుపుకున్నాను. ఇక కలుపుకొని ఆ ఉడికి బాగా ఉడికిపోయింది కదా, ఆ అన్నంలో మనం ఇంక ఈ లోటాలో కలుపుకున్న పిండి పోసుకోవటమే. పోసుకొని మనం ఎమ్మటి గడ్డలు కట్టకుండా బాగా ఒక ఐదు నిమిషాలన్నా బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇందులో సరిపోను ఉప్పు కూడా
అప్పుడు మనకి రాగి సంగటి అనేది బాగా ఉడికిద్ది. ఇంక ఉప్పు కూడా సరిపోను వేసుకుంటున్నాను, ఎందుకంటే కూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి దీంట్లో సరిపోను చూసుకొని వేసుకోవాలి.
ఉప్పు కూడా వేసారండి. బాగా తిప్పుకోవాలి తిప్పుకోవాలి అన్నం అంతా కలిసి బాగా ఉడికిపోవాలి. బాగా మిక్సింగ్ అయిపోవాలి ఫ్రెండ్స్. చూడండి, అప్పుడు మనకి రాగి పిండి రెడీ, రాగి జావ రాగి సంగటి అనేది రెడీ అయిపోయింది.
రాగి సంగటి అయితే బాగా కలుపుకున్నాను. ఇంకా మనం మంట తగ్గించి మూత పెట్టుకొని ఇంకా పక్కన పెట్టుకుందాం దింపుకొని. అప్పుడు అనేది ఎండిపోదు మనకి, ఎండిపోకుండా వేడివేడిగా తినాలి. ఇంకా అదే పొయ్యి మీద కళాయి పెట్టి నూనె పోసాను. ఇంకా నూనె అయితే వేడైపోయింది. ఇంకా తాలింపు గింజలు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా తాలింపు గింజలు వేగినాక నేనైతే రొయ్యలు ఫ్రై చేసుకుంటున్నాను. రొయ్యలు బాగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు ఫ్రై అయిపోయినాక ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. నేనైతే టమాటాలలో కొంచెం పసుపును ఉప్పు వేసుకొని బాగా పిసికాను. పిసికి ఇంకా తాలింపు కూడా వేసాను. టమాటాలు కూడా ఉడుకుతున్నాయి చూడండి. టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇంకా కారము కూరకి సరిపోను కారం వేసుకోవాలి. ఇంకా కారం ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి చింతపండు పులుసు అయితే పోసుకుంటాను. మనకి రాగి సంగటికి పులుసు కావాలి కాబట్టి కొంచెం చింతపండు పులుసు అయితే ఎక్కువగానే పోసుకుంటున్నాను. చూడండి, చింతపండు పులుసు పోసాను కాబట్టి బాగా ఉడకాలి ఫ్రెండ్స్, మనకి ఉడికితేనే బాగుంటుంది.
కూర అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మనకి పచ్చివాసన అనేది లేకుండా పులుసు టమాటా ముక్కలన్నీ గుజ్జు గుజ్జుగా బాగా ఉడికిపోవాలి. ఉడికితేనే మనకి కూర టేస్ట్గా చాలా బాగుంటుంది. కూర అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంక నేనైతే ఒక పళ్ళెంలో రాగి సంగటి ఇంకా ఎండు రొయ్యలు టమాటాలు పులుసు వేసుకొని వేడివేడిగా తింటున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. మా రేణుకాదేవి చూడండి అలిగింది. రాగి సంగటి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రొయ్యలు కూడా బాగా ఉడికిపోయాయి, చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంగళవారం రోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో అందరూ చూడండి, అందరూ సపోర్ట్ చేయండి. Bye bye.